బాపట్ల జిల్లా బాపట్ల పట్టణంలో జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం చేసిన వారికి ఐడి కార్డులు పంపిణీ కార్యక్రమం భాగంగానే గత 3 రోజుల నుంచి బాపట్ల నియోజకవర్గం పట్టణంలో కూడా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం ఐడి కార్డులు పంపిణీ చేస్తున్న జనసేన నాయకులు.
నమస్తే, మరి నా పేరు గోగ నాగశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికులుగా పనిచేస్తున్నాను. అదేవిధంగా మన ఒక జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మరి బాపట్ల నియోజకవర్గంలో మరి రాష్ట్రంలో జరుగుతున్న జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం మరి కిట్లు పంపిణీ చేస్తున్నాం. దానిలో భాగంగానే బాపట్ల నియోజకవర్గంలో బాపట్ల పట్టణంలో కూడా ఈరోజు గత 3 రోజుల నుంచి కూడా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం కిట్లు పంపిణీ చేస్తూ ఉన్నాం. మా యొక్క దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారు కూడా సభ్యత్వం చేరి ఉన్నారు. వారికి కూడా ఈరోజు నిన్న కిట్లు కూడా పంచుతూ ఉన్నాం. మరి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆశయాలతో మరి క్రియాశీలక సభ్యత్వం, దాంతోపాటు ఇన్సూరెన్స్ బీమా కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. ఏ ఒక్క పార్టీలో లేనిది కూడా మన ఒక జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టి ఉన్నాడు. మరి పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసమే ఆయన మరి జనసేన పార్టీని స్థాపించి ఉన్నాడు. దానితో పాటు ఈరోజు రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రజలు కూడా ఆయనకి ఒక మంచి స్థానాన్ని కల్పించారు. ఈ విషయం మీద మరి ఇంకా జనసేన పార్టీని కానీ రాష్ట్రంలో ప్రజలకు కూడా మనం అన్ని రకాలుగా సహాయపడే మార్గంగా ఆలోచించాలని చెప్పి అధ్యక్షుల వారి గారి పిలుపు మేరకు మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి కూడా మరీ మరీ తెలియజేస్తూ జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్.